నేను పివి గిరిధర్ న్యాయవాదిని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం పట్టా భూములన్నీ కూడా రెగ్యులరైజ్ చేయడానికి కానీ, లేకపోతే అమ్ముకోవడానికి వీలుగా పర్మిషన్స్ కానీ ఇచ్చే జీవోలు జారీ చేయడం జరిగింది. అంటే ఇదివరకు కూడా ఉన్నప్పటికీ ప్రస్తుతం ఏవైతే జీవోలు ఇచ్చారో ఈ జీవోల ప్రకారం ప్రస్తుతం అవకాశం కల్పించిన దాని ప్రకారం మనకి చాలా వెసులుబాట్లు ఉన్నాయి. ఇది వరకు ఉన్నటువంటి ఖచ్చితమైనటువంటివి ఇలాగే ఉండాలనేటువంటి రెగ్యులేషన్స్ని బాగా సరళం చేశారు, ఈజీ చేశారు. అందువల్ల ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, పట్టా భూములు అని అంటే డీ పట్టా, అలాగే పట్టా భూములు అంటే ఎవరికైతే భూమిని అసైన్ చేశారో అసైన్ ల్యాండ్స్ అంటే ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఉదాహరణకి ల్యాండ్లెస్ పూర్ అనేటువంటిది పట్టా భూమి కింద వస్తుంది. అలాగే పొలిటికల్ సఫరర్స్ అనేటువంటిది, అలాగే freedom fighters, ex service man, ఇలాగే ఏ రకమైనటువంటి భూమి అయినా కూడా ఒకసారి అసైన్ చేయబడిన భూమి ఏ కాగితాలు ఉంటే రెగ్యులరైజ్ చేస్తారు, ఏ కాగితాలు ఉంటే పర్మిషన్ ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు అంటే ఒక వ్యక్తికి సాధారణంగా మగవాళ్ళ పేరు మీద ఉంటుంటాయి. సో ఎవరికైనా ఒక వ్యక్తికి వచ్చిన తర్వాత అసైన్ చేసిన భూమి కుటుంబానికి కానీ భార్యకి కానీ ఎలా తగలపడుతుంది, అలా దఖలు పడిన తర్వాత వాటిని ఒకవేళ ల్యాండ్ పూలింగ్ కానీ ల్యాండ్ ఎక్విషన్ కానీ చేస్తే ఎలాంటి రైట్స్ వస్తాయి, లేదా మీరే స్వయంగా అది రెగ్యులరైజ్ చేసుకొని సొంతానికి ఉపయోగించుకోవాలన్నా, అమ్ముకునే హక్కులు కలగాలన్నా, డెవలప్ చేసుకోవాలన్నా వీటిలన్నింటికి ఇప్పుడు ప్రస్తుతం అద్భుతమైన అవకాశం ఏర్పాటు చేయబడింది ఈ గవర్నమెంట్తోని. అందువల్ల ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగపరుచుకొని పట్టా భూములు రెగ్యులరైజ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాల్సింది ఏమిటి, మీకు అసైన్ చేయబడినటువంటి డాక్యుమెంట్ ఒక్కటే చాలదు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది మీరు ఆ పొజిషన్లో ఉన్నారనేటువంటిది ఖచ్చితంగా మీరు నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఒకసారి అప్లై చేసిన తర్వాత, ఒకసారి రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద మీరు వెళ్ళిన తర్వాత అప్పుడు మీరు ఈ కాగితాలు లేవు, లేకపోతే ఏదైనా కారణంగా రిజెక్ట్ చేయబడింది అని అంటే అప్పుడు మీరు రెక్టిఫై చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి మీకు ఏమైనా సలహా కావాలంటే చుట్టుపక్కల ఎవరైనా దగ్గరలోనున్న లాయర్ని కానీ, ఈ వ్యవహారాలు తెలిసినటువంటి వాళ్ళని కానీ, లేకపోతే తహసీల్దార్ గారిని కలవండి. ఒకవేళ మా ద్వారా సలహా ఏమైనా కావాలంటే ఈ వీడియో పోస్ట్ చేసిన వీడియోకి కమెంట్స్ రూపంలోనే మీకు ఏమైనా కావాలంటే వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అందువల్ల నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎలాంటి భూమి అయినా సరే పట్టా భూములు రెగ్యులరైజేషన్ కోసం ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి, చాలామందికి ఆల్రెడీ జరిగాయి కాబట్టి, వీటికి మీరు అప్లై చేసేటప్పుడు స్కెచ్తో పాటు, అంటే ఏదైతే భూమిని మీకు హ్యాండ్ ఓవర్ చేశారో అప్పట్లో హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఇచ్చినటువంటి స్కెచ్, అది లేకపోతే ఇప్పుడు ఆ సబ్ డివిజన్ తాలూకా స్కెచ్ ఏదైతే ల్యాండ్ అసైన్ చేయబడిందో అది తప్పనిసరిగా సబ్ డివిజన్ అయ్యి ఉండి ఉండాలి. అలాంటి స్కెచ్తో పాటు సబ్మిట్ చేయాలి. ఏ ఒక్క డాక్యుమెంట్ అయినా అనుమానం వస్తే దాన్ని మీరు ఆ ఆ పర్టికులర్ డాక్యుమెంట్ని, అంటే సబ్ డివిజన్ స్కెచ్ కానీ, ఏదైనా సరే మీరు సంపాదించి ఒకవేళ లేని పక్షంలో దాన్ని మరొకసారి సర్వే చేయించి సబ్ డివిజన్ చేయించుకొని అప్పుడు అప్లై చేయండి. కానీ తొందరపడి అప్లై చేసిన తర్వాత రిజెక్ట్ అయితే మీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందువలన వీటిలో ఫర్దర్గా ఏమైనా సలహాలు కావాలంటే మేము వీడియోలు చేయడంలో వీడియోలు తయారు చేసి పోస్ట్ చేయడం ద్వారా కానీ, లేకపోతే కమెంట్స్ రూపంలోని మీకు వివరాలు చెప్పడం కానీ, ఏది అవకా సౌకర్యంగా ఉంటే, ఏది అవకాశం దొరికితే ఆ రకంగా మీ అందరికీ వీటికి సంబంధించి వివరాలు పూర్తిగా తెలియజేస్తామని చెప్తూ నమస్కారం.